మారు పలకని స్వామిని చూసి పద్మావతి ముందుకు వచ్చి చిన్న బోయిన పతినే గాంచి చిరుకోపముతో ఇటులా పలికే, ఏమిటి అక్క ఇటు వచ్చితివి, మతి చెడి నీవే పలుకుచుంటివి, స్వామిని వదిలి వెళ్ళావంటూ తెలిసే నేను వలచితిని. పాడు దానవైనా నీవు సర్దు కొనక గడపే దాటి ఇప్పుడు స్వామిని నిందించుటలో ఏమి సబబు కలదు నీకు? త్రేతాయుగమున వింత కోర్కెలు కోరి నీవే తెచ్చుకుంటివి, బంగారు లేడి ఇలలో కలదా లక్ష్మణ గీటు దాట తగున? ద్వాపర యుగమున తులసి దళముతో స్వామి తూగెను నీ కోసం, ముల్లోకాలు మెచ్చుకొనంగా ఆనాడెంతో మురిసిపోతివి. ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమి ధర్మము? కొత్తగా పెళ్లి అయిన వారము ముద్దు ముచ్చటలు మాకు లేవా? లక్ష్మీదేవి పద్మావతితో కయ్యము. వగలు పోయే చిన్న దాన, మాటలు బాగా నేర్చిన దాన, ఎంత గడుసరి దానవు నీవు, నా పతి నీదు వలలో పడెను. పెండ్లి అయిన వారితో నీవు పరిణయమేలా ఒప్పుకొంటివి, పురుషులకేలా కరువు వచ్చెనా, నా మగడే నీకు దొరికినాడా? పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము. స్వామి మదిలో నీవే ఉంటే మరి ఒక దానితో పని ఎలా? స్వామి ప్రేమతో నన్నే వలచెను మాటలు మీరకు నెరజాణ. స్థిరమన్నది నీకు లేనే లేదు, ఇల్లు ఇల్లు తిరిగే దానవు, ఒక చోటైనా కుదురుగా ఉండవు, ఎందుకు నీకు మగడు ఇల్లు? ప్రేమతో భర్తను లాలించాలి, పతి కౌగిటిలో ఒదిగుండాలి, రెండు నీ కడలేనే లేవు, వచ్చిన దారిని మరలి పొమ్ము. సవతుల దెప్పి పొడుపు మాటలు. లక్ష్మీదేవే పద్మావతిని ఎత్తి పొడుపు మాటలు అనగా, పద్మావతియే లక్ష్మీదేవిని పుల్లా విరుపు మాటలు అని. ఇద్దరు భార్యల మాటలు వింటూ శ్రీనివాసుడే సర్ది చెప్పగా, స్వామి పలుకులు ఆలకింపగా, నా వాడంటే నా వాడనియే, నా వాడంటే నా వాడనియే, నా వాడనియే, నా వాడని, నా వాడని.
నా వాడంటే నా వాడంటే ఏడుకొండలవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆ రోజునేమో అలిగి వెళ్ళిపోయింది. ఇప్పుడు వచ్చి స్వామి నాకే కావాలంటే నాకే కావాలి అంటూ అమ్మలిద్దరు కూడా దెబ్బలాడుకుంటుంటే స్వామి ఒక చిద్విలాసం చేశాడండి. 7 అడుగులు వెనక్కి వేస్తూ శిలారూపాన్ని దాల్చాడు. కలియుగంలో ఒకళ్ళు చాలరా నాయన, ఇద్దరిని గనక కట్టుకుంటే మీరు కూడా శిల అయిపోతారని చెప్తున్నాడు స్వామి. అటువంటి 7 అడుగులు వెనక్కి వేసినప్పుడు ఒక్కొక్క పర్వతం ఒక్కొక్క కొండ ఎలా పులకించిపోయాయో చూద్దాం.